ఇంట్లో ఏదైనా వస్తువు పోయినా, ఇంట్లో ఎవరైనా చెప్పకుండా ఇల్లు విడిచి వెళ్ళిపోయినా, భార్యాభర్తల మధ్య మనశ్శాంతి కరువైనా ఒకే ఒక మంత్రం నిరంతరం స్మరిస్తూ ఉంటే పోయినవన్నీ తిరిగి లభిస్తాయి. ఇంతకీ ఏమిటా మంత్రమని ఆలోచిస్తున్నారా? అదే కార్తవీర్యార్జున మంత్రం. స్నానం చేసి శుచిగా ఉండి ఈ మంత్రాన్ని మనస్ఫూర్తిగా స్మరిస్తే పోయినవి తిరిగి మనకి దొరుకుతాయి. అది డబ్బైనా, మనశ్శాంతి అయినా లేదా ఇంట్లోంచి వెళ్లిపోయిన వాళ్లైనా మొత్తానికి సమస్య ఏదైనా పరిష్కారం తప్పకుండా లభిస్తుందని చెబుతున్నారు మన పండితులు. ఆ మంత్రం ఈ విధంగా ఉంటుంది. ఓం కార్తవీర్యార్జునో నమః రాజబాహు సహస్రవాన్ తస్య స్మరణ మాత్రేణ గతం నష్టంచ లభ్యతే. ఈ మంత్రాన్ని మన మనసులో కోరిక చెప్పుకుని రోజూ పూజ చేసేటప్పుడు స్మరిస్తే పోయినవాన్ని తిరిగి మనకు దక్కుతాయి. ఇంతకీ ఈ కార్తవీర్యార్జునుడు ఎవరు అంటే సాక్షాత్తు విష్ణుమూర్తి కుడి చేతిలో ఉండే సుదర్శన చక్రం యొక్క అంశ. తను చేతిలో ఉండటం వల్లే విష్ణుమూర్తి రాక్షసులని సంహరించగలుగుతున్నాడు అనే గర్వం ఏర్పడటంతో తలను ఖండించి ఆ గోమాతను తీసుకెళ్లిపోతాడు. ఆశ్రమానికి తిరిగి వచ్చిన జమదగ్ని కొడుకు పరాశరుడు విషయం తెలుసుకుని కార్తవీర్యునితో పాటు ఇరవై ఒక్క మంది క్షత్రియులని చంపుతానని శపథం పూనుతాడు. అన్న మాట ప్రకారమే కార్తవీర్య సంహరిస్తాడు. పరశురాముడు విష్ణుమూర్తి అవతారం కావటంతో కార్తవీర్యుని కోరిక కూడా తీరి మళ్లీ శ్రీహరి చేతిలో సుదర్శనుడిగా మారి గర్వం విడిచిపెట్టి తన జన్మ సార్థకం చేసుకుంటాడు. అలా అతి బలపరాక్రముడు అయిన కార్తవీర్యుడు తనకు లేని చేతులని తపస్సు చేసి పొందటమే కాకుండా శ్రీహరి చేతిలో ప్రాణాలు విడిచి మళ్లీ అతని కుడి చేతిలోనే సుదర్శన చక్రమై ఆ జన్మాంతం నిలిచి ఉంటాడు. కార్తవీర్య ఖలద్వేషి కృతవీర్య సుతోబలి సహస్రబాహు శత్రుఘ్నో రక్తవాసా ధనుర్ధః రక్తగంధో రక్తమాల్యో రాజాస్మర్తు అభీష్టదః రాజసైతాని నామాని కార్తవీర్యస్య యః పఠేత్ సంపదః తస్య జాయంతి జనాస్తస్య వశంగదః అనాయతాశు క్షేమలాభయుతం ప్రియం కార్తవీర్యార్జునో నామ రాజా బాహు సహస్రభృత్ తస్య స్మరణమాత్రేణ హృతం నష్టం చ లాభయతి. కార్తవీర్యః మహాబాహో సర్వదుష్ట విబర్హణః సహస్రబాహుం సాహస్రం స రక్తాంబరం రక్తకిరీటకుండలం చోరాని దుష్టభయ నాశనం ఇష్టదం తం ధ్యాయేత్ మహాబల విజృంభిత.